మంచిర్యాల జిల్లాలో వేమనపల్లి మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య చేసుకుని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతితో ఉన్నారు. నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న విషయాన్ని మనకు అక్కడ బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ ఎంపీటీసీ, జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల, మా BJP కార్యకర్తలపై అఘాత్యాలు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్న విషయం మాకు స్పష్టంగా కనబడ్డది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వేమనపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి అతని మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతో అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి, లేకుంటే నువ్వు చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక విషయాలు బయటపడ్డాయి. ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మధుకర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా మధ్యన లేకుండా వెళ్ళాడు. దీని అన్నిటి కారణం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ. ఈ పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక కనుసోగులతో చేస్తున్నటువంటి ఒక పోలీసు వ్యవస్థ ఈరోజు telangana ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ కాంగ్రెస్ నాయకులకు ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం, భయపడేది లేదు, మనం ఎదుర్కొందాం ఈ యొక్క గుండాయిజాన్ని. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల అగాధాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వెంటనే పూర్తి పార్టీ వార్తను ఉన్నది మీ ద్వారా తెలియజేస్తున్నాను. నేను మేము ఇప్పుడు కమిషనర్ కలవడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం. మా జిల్లా అధ్యక్షుడు, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు వెంకన్న గారు కూడా వారు చెప్పారు స్పష్టంగా. వెంకటేశ్వర గారు ఏమనంటే ఈ యొక్క ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏం మొత్తం చెప్తే కూడా వారు చూస్తాను, తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మేము మాకు యాక్షన్ లో ఆలస్యం రాకూడదు. ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్ లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ పోలీస్ అధికారి అయితే దీనికి కారకుడో తను సస్పెండ్ చేయాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మా సంజయ్ గారు చెప్పినట్టు పోలీసు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్యకర్తల మీద, BJP కార్యకర్తల మీద మాకు ఈ యొక్క ఈ రకమైనటువంటి ఒక ఈ అత్యాచారాలు, అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు మాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టినటువంటి సంఘటనలు చూస్తా ఉన్నాం మంచిర్యాల జిల్లాలో కానీ ఇంకా అక్కడ జిల్లాలో కానీ. ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు telangana ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది భయంతో లోకల్ బాడీస్ లో ఈ రకమైనటువంటి పనులు చేస్తా ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, వాళ్ళ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాను, బీజేపీతో పెట్టుకుంటే మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మా కార్యకర్తల జోలికి వస్తే దానికి మేము ప్రతీకారం కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం మీ ద్వారా. ఇది మెమోరాండం మేము ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కూడా మేము డెఫినెట్ గా ఎఫ్ఐఆర్ లో ఉన్న పేర్ల మీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, పోలీస్ అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.